ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న HR9 media news కు స్వాగతం.
ఆదరించిన ఆదాలకే నమ్మక ద్రోహం చేస్తావా? ఒక కుటుంబ సభ్యుడిలాగా నిన్ను చేరదీశాడు. వెంకటస్వామిపై వైసీపీ సీనియర్ నేత స్వర్ణ వెంకయ్య ధ్వజం. పీఆర్ఓగా అవకాశం కల్పించి రేవూరి వెంకటస్వామిని ఆదరించి చేరదీస్తే తమకే నమ్మకద్రోహం చేశాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత స్వర్ణ వెంకయ్య విమర్శించారు. నెల్లూరు నగరంలోని మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి నివాసంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా పీఆర్ఓగా రేవూరి వెంకటస్వామి ఆదాల దగ్గర పనిచేస్తున్నారన్నారు.
నెల్లూరు నగరంలోని మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి నివాసంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా పీఆర్ఓగా రేవూరి వెంకటస్వామి ఆదాల దగ్గర పనిచేస్తున్నారన్నారు. వెంకటస్వామి బిడ్డను చదివించేందుకు కూడా ఆదాల ఆర్థికంగా ఎంతో సహాయం చేశారన్నారు. యూట్యూబ్ ఛానల్ పెడతామని కల్లూరు లక్ష్మీరెడ్డి అనే మహిళ దగ్గర 39 లక్షల రూపాయలు వెంకటస్వామి తీసుకుని మోసం చేశారని, దీనికి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదన్నారు. ఒక కుటుంబ సభ్యుడిలాగా చాలా తీస్తే ఆదాలపై విమర్శలు చేయడం సరికాదన్నారు. 10 మంది రౌడీల చేత బెదిరించామని వెంకటస్వామి చెప్పడం సిగ్గుచేటన్నారు. దళితులు అంటే ఆదాలకు ఎంతో ఇష్టమని చేరదీసి రాజకీయంగా పదవులు కేటాయించారన్నారు. మాజీ ఏఎంసీ చైర్మన్ యేసునాయుడు మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా ఆదాల ప్రభాకర్ రెడ్డితో కలిసి తాము ప్రయాణం సాగిస్తున్నామని, వెంకటస్వామి తన వ్యక్తిగత వ్యవహారాన్ని ఆయనకు పూలవడం సరికాదన్నారు. లక్ష్మీరెడ్డిని మోసం చేసి ఆదాలపై నెపం నెట్టడం సరికాదన్నారు. వైసీపీ రాష్ట్ర రైతు సంఘం నేత బట్టేపాటి నరేంద్ర మాట్లాడుతూ రౌడీయిజంకు ఆదాల ఎప్పుడూ దూరమని, నీతి నిజాయితీలతో ఆదాల రాజకీయాలు చేస్తారన్నారు. ఈ సమావేశంలో వైసీపీ నేతలు నరసింహారావు, స్వర్ణ ప్రసాదు తదితరులు పాల్గొన్నారు.
ప్రభాకర్ రెడ్డి గారిని పట్టుకొని నీచుడు, ఘోరమైనటువంటి వ్యక్తి, ఈ వ్యక్తి దగ్గర ఎవరు కూడా నాయకులు ఉండరు, వెళ్ళిపోతారని చెప్పారు. ఎవరయ్యా చెప్పింది? 1999లో రాజకీయాలకు వస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక ఎస్సీ, ఒక బీసీ, ఒక మైనార్టీ ఏ నాయకుడిని పెంచలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి. మీరు చెప్పండి, తీసుకోండి. ఏ నాయకుడిని పెంచలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి? బీసీ నాయకుల్ని పెంచలేదా? ఎస్సీ నాయకుల్ని పెంచలేదా? మైనార్టీ నాయకుల్ని పెంచలేదా? ఎస్టీ నాయకుల్ని పెంచలేదా? ఓసీ నాయకుల్ని పెంచలేదా? ఎవరిని ఆదరించలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి? ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. వెంకటస్వామి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, నువ్వు ఎట్ట వచ్చి ఎక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డి దొరబడ్డావు? దొరబడి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా నీలాంటి వాళ్ళు దళితులుగా ఉండి, దళితులుగా పుట్టి, దళిత ద్రోహులుగా మీరు మిగిలిపోతుంటే సమాజంలో మాలాంటి వాళ్ళు ఎంతో వర్ధమాన రాజకీయాలు ఉండే దళితులందరూ కూడా మాకు అవకాశాలు వచ్చినా కూడా కొంతమంది మమ్మల్ని పక్కన పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మేమందరం కూడా ఇక్కడ ఉండే దళితులందరం కూడా ఏకముక్తం కంఠంతో ఖండిస్తున్నాం. ఇటువంటి నీచమైన పనులు నువ్వు చేయటం కరెక్ట్ కాదని కూడా మేము ఖండిస్తూ, ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, నువ్వు కల్లూరు లక్ష్మణ్ రెడ్డి దగ్గర ఆమెతో వ్యాపారం చేస్తామని, యూట్యూబ్ వ్యాపారం చేస్తామని చెప్పి ఎవరో తెలియకుండా మాయ మాటలు చెప్పి ఆమె దగ్గర 39 లక్షల రూపాయలు తీసుకుంది వాస్తవా కాదా?
15 లక్షల రూపాయలతో ఈరోజు రాపుల్లో నువ్వు డాబా పెట్టింది వాస్తవా కాదా? మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి నీకు చెప్పు. నువ్వు అందరికాడ 500, 1000, 500, 500, 1000 రూపాయలు అడుక్కుని వెంకటస్వామికి ఈరోజు 15 లక్షల రూపాయలతో డాబా పెట్టాల్సిన ఆవశ్యకత ఎక్కడి నుంచి వచ్చింది? ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి రాపుల్లో చెప్పండి. నీ బిడ్డలు చదివించింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కదా? నీ అవసరాలు తీర్చింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కదా? నిన్ను బిడ్డలాగా చూసింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కదా? ఏ రోజన్నా దుర్మార్గమైన మాటలు మాట్లాడి మయం ఆదాల ప్రభాకర్ రెడ్డి 10 మంది రౌడీలతో మేమాయా రౌడీలువే? వెంకటస్వామి చెప్పు. మా ఆఫీసులో పెద్ద రౌడీ కొంటి రంగారెడ్డి, ఆ తర్వాత హరిబాబు యాదవ్, ఆ తర్వాత యేసునాయుడు, ఆ తర్వాత స్వర్ణాయంక, ఆ తర్వాత పాసి, మేము రౌడీలువే? మేము ఆ రౌడీలు చెప్పు. నోట్లో మాటలేని వాళ్ళు మేము రౌడీలువే? ఆ 10 మంది రౌడీల చేత కొట్టించి నీ సంతకం పెట్టించారా? నువ్వు ఒప్పుకొని నీ అంతరాత్మ సాక్షిగా నీ బిడ్డ నీ కొడుకుని పక్కన పెట్టుకొని నీ కొడుకు సాక్షిగా నువ్వే మనస్ఫూర్తిగా 4 నెలల్లో నేను డబ్బులు ఇస్తానని చెప్పి మనస్ఫూర్తిగా రాసిచ్చావు. మరి ఈరోజు దుర్మార్గమైన మాటలు ఈ ఎంతవరకు సమంజసం మీరే చెప్పండి. అందరూ చూడాలా, వినాలా. ఇటువంటి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి మనుషులు తాత్కాలికంగా వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెంతను చేరి బయటకు పోయి నీచంగా మాట్లాడటం ఎంతవరకు దుర్మార్గం మీరే ఆలోచించాలా. ప్రతి ఒక్కరు కూడా ఈ జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆలోచించాలా. ఎందుకంటే ఇటువంటి నీచులు ఉండబట్టే మాలాంటి దళితుల అవకాశాలు వచ్చినా కూడా ఎవరు కూడా మమ్మల్ని దగ్గరికి తీరు, మాకు అవకాశాలు వచ్చినా కూడా మమ్మల్ని దూరం పెడతారు, మమ్మల్ని అనుమానిస్తారు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని కూడా ఈ పత్రిక ముఖంగా మీ అందరికీ తెలియపరచుకుంటూ విన్నవించుకుంటాం.